Hi viewers, welcome to Indrakeeladri real estate. మా సంస్థ వారు మీ కొరకు ఒక చక్కటి ఉడా లేఅవుట్ వెంచర్ తీసుకొచ్చారు. ఇది వచ్చేసరికి గన్నవరం టు ఆగిరిపల్లి, గన్నవరం టు ఆగిరిపల్లి పోలవరం దగ్గరలో ఉడా లేఅవుట్ అయిన వెంచర్ అండి. గన్నవరం నుంచి 6 కిలోమీటర్లు, ఆగిరిపల్లి నుండి 9 కిలోమీటర్లు, బీబీగూడెం 1 కిలోమీటర్, గొల్లంపల్లి 2 కిలోమీటర్లు. చూస్తున్నారు కదా, ఇది రోడ్డు మీద జెడ్పీ హై స్కూలు దీని దగ్గరలో. ఇక్కడ నుంచి కాజా టోల్ గేట్ కొత్తగా వేస్తున్న బైపాస్ రోడ్డు 3 కిలోమీటర్లు. చిన్న కాకాని నుంచి కాజా టోల్ గేట్కి వెళ్ళే మెయిన్ రోడ్డు బైపాస్ రోడ్డు ఇక్కడి నుంచి 3 కిలోమీటర్లు. ఇది వచ్చేసరికి ఈస్ట్ తూర్పు ఉత్తరం, తూర్పు ఉత్తరం కార్నరు. వీటి డైమండ్స్ వచ్చేసరికి 78 54, 468 గజాలు, 468 గజాలు. దీని ధర వచ్చేసరికి గజం 8,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చండి. ఉడా లేఅవుట్ వెంచర్ ఇది వచ్చేసరికి ఓల్డ్ ఉడా లేఅవుట్ వెంచరు. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని సంప్రదించగలరు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.